పాత నిబంధన గ్రంథము క్రీస్తు పూర్వము అమలులో ఉన్నది. దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు నుండి విమోచించి కనానునకు యెహోషువ నాయకత్వాన్ని చేర్చాడు. వారిని ఒక దేశముగా ఏర్పరిచి తన నిబంధన వారికిచ్చి, తన ధర్మశాస్త్రాన్ని వారికిచ్చి, లోకానికి భిన్నంగా బ్రతకండి, లోకం నశించు మార్గంలో పోతోంది, మీరు నా చేత విశేషంగా ఎరుగబడిన వారు, ఏర్పరచబడిన వారు కావున మీరు నా నిమిత్తము ప్రత్యేకించుకొని బ్రతకండి. నేను మీ మధ్యన ఉంటాను, మీతో మాట్లాడుతున్నాను, మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాను, మీరు ప్రార్థిస్తే నేను వింటాను, జవాబులు ఇస్తాను. మనుషులందరికీ మీ వలె నేను దేవుడనై మీ పక్షంగా ఉన్నట్లు వారి పక్షంగా ఉంటానని తెలియచేయటానికి దేవుడు ఈ జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మానవులందరినీ ఏ విధంగా జీవించాలని కోరుకుంటున్నాడో, ఏ నియమముతో జీవించాలని కోరుకుంటున్నాడో, ఎట్టి పవిత్రత, పరిశుద్ధత, నీతి, న్యాయము, ప్రేమలు కలిగి జీవించాలనుకుంటున్నాడో చారిత్రాత్మక వర్ణన ద్వారా మనుషులకు ఇవ్వటానికి దేవుడు వీరిని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు ఈ సత్యాన్ని గుర్తెరగాలి. అందుకే దేవుడు వారిని ఒక ప్రత్యేక రాజ్యంగా ఏర్పరిచాడు. ఒక ప్రత్యేక రాజ్యం, అనేక రాజ్యాలు ఉన్నాయి. బబులోను రాజ్యము ఉన్నది, అష్షూరు రాజ్యము ఉన్నది, ఫిలిస్తీయులకు రాజ్యము ఉన్నది, సిరియనులకు రాజ్యము ఉన్నది. ఇలా అనేకమైన రాజ్యాల మధ్యన ఒక దేశంగా వీరిని కూడా ఏర్పరిచాడు. ఈ 12 గోత్రాల వారిని ఒక ప్రాముఖ్యమైనటువంటి దేశంగా, పాలుతేనెలు ప్రవహించేటువంటి ప్రాంతంలో యెరూషలేము కేంద్రంగా దేవుడు ఏర్పాటు చేసుకొచ్చాడు.
కాబట్టి వారు ఎలా జీవించాలి, దేవుని పిల్లలు ఎలా జీవించాలి అనేది చెబుతున్నప్పుడు తానేమై ఉన్నాడో వాళ్ళు గ్రహించటానికి ఉపకరించింది. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో మనం ప్రధానంగా చూచినప్పుడు విశ్రాంతి దినము, విగ్రహారాధన నిషిద్ధము, దైవ దూషణ విషయమైనటువంటి ఖండన, ఈ మూడు ప్రధానంగా మనకు పదాజ్ఞలలో దేవుని పక్షంగా ఉన్న నాలుగు ఆజ్ఞలు పరిశీలిస్తే అర్థమవుతుంది. ఇవి ఇవ్వటం ద్వారా తానెవరో చెబుతున్నాడు. నా ఇష్టాలు చెప్పటం ద్వారా నా క్యారెక్టర్ నేను చెబుతున్నానన్నమాట. నా క్రియలు చెప్పటం ద్వారా, నా ఆలోచనలు పంచుకోవటం ద్వారా నేను ఎవరిని అనేది మీకు అర్థమవుతుంది. ఒక ప్రేమికుడు తన ప్రేమికురాలతో తన ఆలోచనలు పంచుకున్నప్పుడు అతడు ప్రేమిస్తున్నాడని ఆమెకు అర్థమవుతుంది. ఒక శత్రువు మరొక శత్రువుతో తన ఆలోచనలను అమలుపరుస్తున్నప్పుడు వాడికి శత్రువు అని తెలిసిపోతుంది. కనుక నీవు ఏం చేస్తున్నావో, ఏం ఆలోచిస్తున్నావో అది ఎదట వాళ్ళకి అర్థమవుతుంది, తెలుస్తుంది. బాలుడు సైతము తన చేష్టల చేత తన యొక్క వికృతత్వాన్ని బయటపెడతాడు అన్నాడు. That is true, సత్యం అది. కనుక ప్రతి మానవుడు తన హృదయాన్ని ఆవిష్కరిస్తూ ఇతరులతో తాను తన హృదయాన్ని తెలియచేస్తాడు. క్రియల ద్వారా, తలంపుల ద్వారా, మాటల ద్వారా వారికి గ్రహింపు వచ్చేట్టు చేస్తాడు. అలాగే దేవుడు కూడా తనను గుర్చిన సమాచారము తనకి ఇష్టమైనవి, ఇష్టము లేనివి చెప్పటం ద్వారా ఆయన వ్యక్తిత్వం ఏమిటో, ఆయన గుణశీలములు ఏమిటో, ఆయన ఉద్దేశములు ఏమిటో, ఆయన ప్రణాళికలో ఉన్నటువంటి పర్ఫెక్షన్ ఏమిటో మనం తెలుసుకునేట్లుగా చేసి ఆయనతో సహవాసానికి పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఈ సత్యాలు తెలుసుకోవాలి. దైవ దూషణ దేవుడు ఖండించాడు. ఆయన నామమును వ్యర్థంగా ఉచ్చరించిన ఆయన నిర్దోషిగా ఎంచడు. ఆయన ప్రామాణికం వేరు. ఆయనను సేవించాలి పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణశక్తితో, పూర్ణ వివేకంతో సేవించి వెంబడించాలే తప్ప ఆయన దూషించరాదు, ఆయనను తోలనాడరాదు, ఆయనను శపించరాదు. అట్టివాడు జనులలో నుండి మరణానికి అప్పగించబడతాడు, కొట్టివేయబడాలి.
చూడండి, ఇప్పుడు మనుషులలో కూడా ఉరి శిక్ష ఉన్నది. ఎందుకు ఉరి తీస్తారు? ఉరి తీసేటువంటి అధికారం వారి చేతులు ఎందుకు ఉంచుకుంది ప్రభుత్వం, న్యాయస్థానాలు? ఉరి భయం కలుగుతుంది మనకు. సరే, మనకు చాలా తక్కువ ఉరి శిక్షలు, కానీ అరబ్ కంట్రీస్లో బహిరంగంగా హైవేస్ పక్కన ఉరికోయలు వేలాడదీసి వ్యభిచరించిన వారిని, దొంగతనం చేసిన వారిని చంపేస్తారు. రాబరీ చేసిన వాళ్ళు పట్టుకుని వేలాడదీస్తారు. 2 to 3 days ఆ బాడీస్ అట్లా వేలాడుతూనే ఉంటాయి. కోల్డ్ చికెన్ సెంటర్స్లో ఎట్లా తలలు కట్టి వేలాడదీస్తారో పబ్లిక్ డిస్ప్లే, అట్లా మనుషులు వేలాడదీసేస్తారు. ఎందుకంటే వాళ్ళు వ్యభిచారం చేశారను, దొంగతనం చేశారను, నరహంతకులను. చూచే వారందరికీ భయం కలిగేట్టుగా అట్లా చేశారు వాడు, చేస్తారు వాళ్ళు. మనుషులు మనమే ఇలా చేస్తున్నాం, దేవుడు ఊరుకుంటాడా? కనుక దేవుడు పాపాన్ని ఖండిస్తున్నాడు, పాపిని ప్రేమిస్తున్నాడు. ఇది తెలుసుకోవాలి మనం. అందుకే దైవ దూషణ ఆయన నేరంగా ఇచ్చాడు. రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు. మరొకడు సాహసం చేయకూడదు దైవ దూషణ చేయడానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన నామము అపవిత్రపరిస్తే ఆయన సహించడు, ఆయన సహించడు. అది మనం తెలుసుకోవాలి. తర్వాత తాను విశ్రాంతి దినం పరిశుద్ధపరిచాడు, అది ఆచరించి తీరాలి, ఆచరించి తీరాలి అంతే. దాని నియమాలు ఇచ్చాడు, వాటి ప్రకారమే పోవాలి. తర్వాత విగ్రహ ఆరాధన గుర్చిన ఖండనిచ్చాడు. విగ్రహాన్ని విశ్వాసులు పెట్టుకోకూడదు. వారికి ప్రత్యక్షత ఉన్నది. దైవ ప్రత్యక్షత కలిగిన వాడు విగ్రహంతో పని ఏమిటి? విశ్వాసంతోనే పని. కనుక విగ్రహం నిషేధించాడు. ఇలా మనం లేవీకాండంలో చూస్తున్నప్పుడు తాను సజీవుడైన దేవుడు, అందుబాటులో ఉన్న దేవుడు, వారి మధ్య నివసించిన దేవుడు, వారికి తెలిసిన దేవుడు, వారు తెలిసిన దేవుడు. కాబట్టి విగ్రహం వద్దన్నాడు. విగ్రహం పెట్టలేదు వాళ్ళు, పెట్టకూడదు వాళ్ళు. తర్వాత కొన్ని పండుగలు ఇచ్చాడు వాళ్ళకి. ప్రధానంగా 3 పెద్ద పండుగల్లో పురుషులందరూ దేవాలయంలో కనపడాలని నియమం పెట్టించాడు.
దాని ద్వారా ఒక ఆధ్యాత్మిక వ్యవస్థ దేవుడు ఇజ్రాయేలు దేశంలో ఏర్పాటు చేశాడు. ఒక స్పిరిచువల్ సిస్టమ్ బిల్డ్ చేశాడు. దానితో వారు పాపానికి దూరంగా ఆధ్యాత్మికతకు దగ్గరవటానికి సావకాశం కలిగింది. ఆ పండుగలు ఎలా నిర్వర్తించాలో, ఆ పండుగలకు ఏమేమి అర్పణలు తేవాలో, వాటి వాటి నియామకాలు ఎన్ని దినాలు, వాటిలో ఎవరెవరు ఏమి చేయాలో, వాటి వల్ల కలిగేటువంటి లాభాలేమో చెప్పినప్పుడు దేవుడు ఆ జనానికి ఆ పండుగలు ఇచ్చినప్పుడు అవన్నీ కూడా సువార్తలు ఎలా కంప్లీట్ అవుతాయో వారి ముందు విశదపరిచాడు. తరువాత ఆరాధనా క్రమాలు, బలులు, నైవేద్యం ఇవి పెట్టేప్పుడు యాజకులు ఎట్లుండాలి, కామన్ పీపుల్ ఎట్లుండాలి, వారి పాపాన్ని వాళ్ళు తెలుసుకుని దేవుని యొద్దకు ఎట్లా రావాలి, దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞత ఎట్లా చాటాలి, ఇది తెలియచేసేందుకు ఆరాధనా క్రమము, ఆధ్యాత్మిక జీవిత విధి విధానము దేవుడు ఏర్పాటు చేశాడు. లేవ్యకాండములు ఇవన్నీ కూడా స్పష్టముగా వ్రాయబడ్డాయి, స్పష్టముగా వ్రాయబడ్డాయి. బలులు ఇచ్చినప్పుడు యాజకులు ఏ విధంగా వాటిని ప్రజల కొరకు సమర్పించాలి, ప్రజలు ఏ విధంగా బలులను తీసుకుని రావాలి, తమ పాప క్షమాపణ కొరకు వారు దేవుని ఎదుట ఏ విధంగా బ్రతిమలాడాలి, ఇవన్నీ కూడా తెలియచేసినప్పుడు ఈ దేవుడు ఎవరు అనేది మనకు అర్థమవుతుంది. ఆయన పాపాన్ని ఖండించేవాడని, సహించని వాడని మనకు అర్థం అవుతుంది. తదుపరి విశ్వాసుల యొక్క జీవన సరళి ఏ విధంగా ఉండాలి, విశ్వాసుల యొక్క విధులు, జీవితము, జీవన విధానము, శైలి, సరళి ఏ విధంగా ఉండాలి, యాజకుల యొక్క జీవితము, జీవన శైలి, విధానము ఏ విధంగా ఉండాలి స్పష్టంగా నేర్పించాడు, స్పష్టంగా నేర్పించాడు. ఏ మోడల్ హ్యూమన్ బీయింగ్, ఒక మాదిరికరమైన మానవుడిగా ఎలా బ్రతకాలో దేవుడు యూదులకు తెలియజేశాడు, ఇజ్రాయేలునకు తెలియజేశాడు. ఒక పర్ఫెక్ట్ కంప్లీట్ మ్యాన్ ఎట్లా ఉండాలో అట్లా ఉండటం నేర్పించాడు. ఇలా చేయటం ద్వారా దేవుడు ఒక కంప్లీట్ గాడ్గా మనకు అర్థం అవుతాడు. హెచ్చరిక ఇవ్వకుండా ఎవరికి ఎప్పుడైనా శిక్ష ఇయ్యలేదు. తర్వాత వ్యాపారం ఎలా చేయాలి, తూనికరాలు సమంగా పెట్టుకుని వ్యవసాయం ఎట్లా చేయాలి, పరిగే మిగల్చాలి పేదలకు విదేశీయులకు, పరదేశీయులకు వదిలిపెట్టాలి. ఇలాగున ఏ విధంగా సంస్కరించాలి సమాజాన్ని, ఎన్లైటెండ్ ఫ్యామిలీగా ఎట్లా బ్రతకాలి, ఇవి నేర్పించాడు. అన్యుల ఆచారాలన్నింటినీ ఖండించుకుంటూ అపవిత్ర కార్యాలకు దూరంగా ఉంటూ దేవునికే సమర్పించుకునేటువంటి జీవితం జీవించవలసిన ఆవశ్యకతను గురించి వర్ణిస్తూ తాను పరిశుద్ధుడని దేవుడు తెలియజేసుకున్నాడు. పరిపాలన విధానాలు ఎంత క్లియర్ అండి బైబిల్. మోషే కాలంలో ఐగుప్తు నుంచి వచ్చిన వీరు, యెహోషువ కాలంలో కనాను ప్రవేశం చేసిన ఇజ్రాయేలీలు సమూయేలు కాలంలో రాజ్య పరిపాలన పద్ధతి పొందారు. సమూయేలు కాలంలోనే రాజులను అభిషేకించడం జరిగింది. సౌలు రాజు, తదుపరి దావీదు, తదుపరి సొలొమోను. ఈ సౌలు రాజు ఏ విధంగా పతనం అయిపోయాడో, తన రాజ్యం ఏ విధంగా పతనం అయిపోయిందో స్పష్టంగా తెలుస్తుంది. వాటి యందు దేవుని పాత్ర ఏమిటో. కనుక how God reacts to the sin of a ruler or the character of the ruler, ఒక రాజు యొక్క ప్రవర్తన బట్టి దేవుడు ఎట్లా స్పందిస్తాడో ఇవి లేవీకాండం తెలియచేస్తూ దేవుని మనసు నాయకత్వం పట్ల, దేవుని మనసు సాధారణ ప్రజల పట్ల ఏ విధమైన స్పష్టమైన వైఖరి కలిగిందో తెలియజేసినప్పుడు ఆ దేవుడు ఎంత పవిత్రుడో, పరిశుద్ధుడో, న్యాయవంతుడో మనకు అర్థమవుతుంది. తర్వాత పన్నుల విధానం, రీపేమెంట్స్, ఎన్ని విషయాలండి బైబిల్లో. వాటిని ఎలా ఇవ్వాలా, ఏ విధంగా జీవించాలా, సమాజంలో పవిత్రత ఎట్లా కాపాడాలా, సమాజంలో సహోదరత్వాన్ని ఎట్లా పెంచాలా, పరదేశుల పట్ల ఎట్లా జీవించాలా. దేవుని వాక్యం చాలా తేటగా ఈ విశేషాల మీద క్షుణ్ణంగా ధ్యానం ఇచ్చింది, క్షుణ్ణంగా ధ్యానం ఇచ్చింది. పేదల పట్ల ఎట్లా, రోగుల పట్ల ఎట్లా, రక్త సంబంధికుల పట్ల ఎట్లా, నీ సోదరుల పోషణ పట్ల ఎట్లా, నీ సహోదరుల పట్ల ఎట్లా, ఇవన్నీ కూడాను దేవుడు బయలుపరచడం ద్వారా ప్రేమ, న్యాయము, నీతి, పరిశుద్ధత, ఈ అంశాలు, యథార్థత, ఇవన్నీ దేవుడు చాలా తేటగా ప్రజలకు నేర్పించాడు, ప్రజలకు నేర్పించాడు. తర్వాత కొన్ని శిక్షలు కూడా విచిత్రంగా ఉన్నాయి. చాలా మంది అనుకుంటారు దేవుడు శిక్షించకూడదని. శిక్షించకపోతే దేవుడు ఎట్టవుతాడు?
శిక్షించకపోతే, శిక్ష ఖరారు చేయకపోతే న్యాయమూర్తి ఎట్ట అవుతాడు? కనుక దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేస్తుంది ఏమిటంటే, ఈ లోకములో దేవుని తెలుసుకొనదగిన విధానము బయలుపరచబడినది ప్రథమాన ఇజ్రాయేల్ జనాంగానికి. వారి మధ్యన తాను నివసించి వారు ఎలా బ్రతకాలో, వారు ఏ స్టాండర్డ్లో బ్రతకాలో, వారు ఎట్లుండాలో అవన్నీ నేర్పించుకుంటూ వచ్చాడు ఆయన. తద్వారా తాను ఏమై ఉన్నాడో ఆ ప్రజలకు అర్థమయ్యేట్లుగా చేశాడు. తర్వాత relationships and responsibilities written in the books. తౌరాత్, ఈ ధర్మశాస్త్రంలో రిలేషన్షిప్స్, రెస్పాన్సిబిలిటీస్, తల్లిదండ్రుల పట్ల, అన్నదమ్ముల పట్ల, దూర బంధువుల పట్ల, రక్త సంబంధికుల పట్ల ఏ విధంగా మనం రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మనవి, ఏ విధంగా మనం రిలేషన్షిప్స్ని కలిగి ఉన్నాం, వాటిని ఎట్లా మెయింటైన్ చేయాలి, వాటి యొక్క పవిత్రత ఎట్లా కాపాడుకోవాలి, వాటిల్లో ఆ బాధ్యతల్లో ఆయన నీతి కనిపిస్తుంది, ఆ బాధ్యతలు ఇవ్వటంలో నీతి కనిపిస్తుంది, ఆ సంబంధాన్ని కొనసాగించడంలో ఆయన న్యాయం కనిపిస్తుంది. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతి కలిగినటువంటి వాడు. ఆయన నీతి చొప్పున జీవిస్తాడు. ఆయన నీతిని ఆభరణంగా ఇస్తున్నాడు. Bible is the book of relationships. Bible is the book of relationships. Excellent book అండి. సంబంధాలు, మానవ సంబంధాలు, హ్యూమన్ రిలేషన్షిప్స్. తర్వాత రెస్పాన్సిబిలిటీస్, మానవుడి యొక్క బాధ్యతలు. ఎంత అద్భుతం అండి. చట్టం ఎట్లా అమల్లోకి వస్తుంది, చట్టాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, లైఫ్ని ఎట్లా లీడ్ చేయాలి, హోలీనెస్ ఎట్లా కాపాడుకోవాలి, వీటిని ప్రధానంగా మనం ఈ గ్రంథంలో దేవుని యొక్క ఆలోచనలు మనం ప్రస్ఫుటంగా తెలుసుకోగలుగుతాం. సహోదరుని ప్రేమించాలి, సహోదరుని పోషించాలి, సహోదరుని కొరకు పూటపడాలి, సహోదరుని విడిపించాలి, సహోదరుని విమోచించాలి. ఇవాళ ఈ సిస్టమ్ ఉందా? ఇవాళ అన్నదమ్ములు కలిసి ఉంటున్నారా? అందుకనే పాత నిబంధనలో చెప్పాడు, సహోదరులు ఐక్యతతో నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. దేవుని వాక్యం యొక్క బ్యూటీ ఏమిటంటే how to maintain relationships అనేది చాలా క్లియర్గా ఇచ్చింది, చాలా క్లియర్గా ఇచ్చింది. తన సహోదరుని కుటుంబం పట్ల ఎట్లుండాలి, అతని భార్య పట్ల ఎట్లుండాలి, అతని బిడ్డల పట్ల ఎట్లుండాలి, అతని ఆస్తుల పట్ల మనం ఎట్లా ఉండాలి.
నీ పొరుగువాని యొక్క గాడిద గోతులో పడితే విశ్రాంతి దినాన్ని దాన్ని బయటకు తీయవా? తీసి అతనికి అప్పగించవా? ఒకవేళ అతని నీ శత్రువైనా అప్పగిస్తాం కదా. నరుడు గాడిద కంటే శ్రేష్ఠుడు కాడా? కనుక దేవుని ప్రేమ అర్థం చేసుకుని దాని ప్రకారం జీవించడం మొదలు పెడితే ఎక్కడా కూడా అసౌకర్యం ఉండదు, ఎక్కడా తగు ఉండదు, ఎక్కడా ఘర్షణ ఉండదు. Love the people, love the people, because God love the people. దేవుడు ప్రజలు ప్రేమించాడు, మనుషుల్ని దేవుడు ప్రేమించాడు, మనం ప్రేమించాలి. ఆ తర్వాత సహోదరుల విషయంలోనే మనం ఎంతో రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలి. యోసేపు తన సహోదరులందరి విషయంలో గొప్ప రెస్పాన్సిబిలిటీ కలిగి ఉన్నాడు. ఆ రెస్పాన్సిబిలిటీ అతడు నిర్వర్తించిన కారణంగా కనపరచబడ్డాడు. తర్వాత మనము మన యొక్క రక్త సంబంధికుల పట్ల ఎట్లా ఉండాలి, వారికి ముఖం తిప్పుకోకూడదు అన్నాడు. రక్త సంబంధికులకి ఎవరు మొహం తిప్పుకోకూడదు, వాళ్ళని ఆదరించాలి, వారిని గౌరవించాలి. అలాగే డిఫరెంట్ ఏజెస్ ఉన్న మనుషుల పట్ల ఎట్లా, చిన్నలు పెద్దలను గౌరవించాలి, వారికి లేచి నిలబడి వందనాలు చెప్పి వాళ్ళని గుర్తించాలి. ఇవాళ వృద్ధులను గుర్తించేది ఎవరు? ఎవరు పట్టించుకోరు. ఎంత మహోన్నతమైనటువంటి జ్ఞానం కలిగి పదవులు చేసిన వాడైనా వృద్ధాప్యంకి వచ్చేటప్పటికి అందరు నిర్లక్ష్యంలో పెడతారు. అది చాలా ఘోరమైనటువంటి తప్పిదం, ఘోరమైన తప్పిదం. వారి అనుభవాలు, వారి యొక్క పనితీరు, వారి యొక్క ఎక్స్పీరియన్స్ ఎంతో మనకు ఉపయోగపడుతుంది. కనుక దేవుడు మానవుల పట్ల తాను నియమించినటువంటి విధులు, కట్టడలు, న్యాయములు, శాసనములు ఇవన్నీ కూడాను best and better life lead చేయటానికి మనకు సహాయం అవుతాయి. ఒక వ్యక్తి యొక్క అలవాట్లు ఎంతో స్పష్టంగా చెప్పాడు. అలవాట్లలో, ఆచారాదులలో పర్ఫెక్షన్, అది చేయటం ద్వారా మన ఆరోగ్యం మెరుగుపడుతుంది, మన సొసైటీలో మన విలువలు భిన్నంగా గుర్తించబడతాయి. ఇదంతా దేవుడు చెప్పినదే.
పరదేశుల పట్ల ఎట్లుండాలి, అన్యుల పట్ల ఎట్లుండాలి. అన్యులను వివాహం చేసుకోవద్దు అన్నాడు. ఎందుకంటే విగ్రహారాధన కుటుంబంలో తెచ్చి దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలు చేస్తున్నారు ఏమో అని చెప్పి అన్యులకు దూరంగా ఉండమన్నాడు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఏమని అర్థమవుతున్నాడంటే తన ప్రజల కొరకు శ్రద్ధ తీసుకున్నటువంటి వాడు. ఒక తండ్రి, ఒక తల్లి, ఒక అన్న, ఒక మిత్రుడు ఏ విధంగా తమ రిలేషన్షిప్స్ చొప్పున ఒక వ్యక్తి పట్ల ప్రవర్తిస్తారో అంతకు మించి దేవుడు ఒక వ్యక్తి పట్ల ప్రవర్తిస్తాడనేది మనం అర్థం చేసుకోవటానికి దేవుడు ఈ గ్రంథాన్ని ఇచ్చాడు. ఈ గ్రంథంలో ఉన్న వివరాలను మన కొరకు రాయించాడు. సోదరుడా, సోదరి, పరిశుద్ధ లేఖనాలను కనుక మనం పరిశీలన చేస్తున్నట్లయితే రిలేషన్షిప్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మీద మన డే టు డే లైఫ్ ఆధారపడి ఉంటుంది. మన అనుదిన జీవితం ఎప్పుడు కూడా దేవుని పట్ల, మనుషుల పట్ల మన ప్రవర్తన, మన స్పందన, మనం అటెండ్ అవటం, వాళ్ళు మనకు అటెండ్ అవటం, వీటి మీద ఆధారపడి ఉంటుంది. కనుక మనం మనిషిగా జీవిస్తున్నప్పుడు దేవుడిచ్చిన విలువలు కాపాడుకోవాలి. విలువలు లేని వ్యక్తి ఒక వింత పశువే, ఒక అజ్ఞాని అన్నమాట. అలా ఎన్నడూ కూడా మనం ఉండిపోవటానికి వీలు లేదు. జీవన విధానం, జీవన శైలి దేవుడు ఏర్పరిచాడు. యాజకులు ఎట్లాగా, సామాన్యులు ఎట్లాగా, రాజులు ఎట్లాగా, ఈ డిస్టింక్షన్స్ అన్నీ కూడా దేవుడు రాయించాడు. వాటి ద్వారా తాను మనుషులకు ప్రత్యక్షం అవుతూ వచ్చాడు. మానవుడు నిర్వర్తించవలసినటువంటి విధుల విధానం, శాసనాలు, కట్టడలు ఇవన్నీ పెట్టాడు. వాటన్నింటి ద్వారా కుడి ఎడమలకు తొలగిపోకుండా నీతిగా మానవులు నడుస్తారని దేవుడు ఆశించాడు. తర్వాత మన యొక్క ఆదాయ వనరులు, వ్యాపారాన్ని గురించి కూడా చాలా స్పష్టంగా మాట్లాడాడు. వ్యాపారాల దగ్గరకు వచ్చాడు, వ్యవసాయం, వ్యాపారం, పశు సంపద, వీటి విషయాల్లో ఏ విధంగా జీవించాలో చాలా తేటగా బైబిల్ జ్ఞాపకం చేసింది. పశు సంపద, వ్యవసాయం ఆ దినాల్లో అత్యధికమైనటువంటిదిగా ఎంచబడింది. వ్యాపారం చేసిన వారు కూడా ఉన్నారు బైబిల్ గ్రంథాలు. వారి వ్యాపారాన్ని ఏ విధంగా న్యాయబద్ధంగా, ధర్మంగా, కల్తీ లేకుండా స్వచ్ఛంగా చేయాలో బైబిల్ చాలా తేటగా వారికి నేర్పించింది.